స్వర్గలోక అధిపతి ఇంద్రుడు అంటే కేవలం ఆ పదవిని రక్షించుకోవడం కోసం అసురులతో యుద్ధం చేసేవాడు కాదు. కేవలం స్వర్గంలో తొలతూగుతూ సోమపానం చేసేవారు కాదు. మహర్షులు తపస్సు చేస్తే అప్సరసల్ని పంపి చెడగొట్టేవారు కాదు. ఇంద్ర పదవి కోసం బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్ని ప్రసన్నం చేసుకోవడమే ఆయన పని కాదు. ఇవన్నీ సనాతన ధర్మశాస్త్రాల్లో, పురాణాల్లో మనల్ని తప్పు పట్టించడానికి వక్రీకరించి రాసిన కల్పితాలు. ఒకసారి మీరే ఆలోచించండి. సూర్యుడు మంచివారికే వెలుగునిచ్చి చెడ్డవారికి ఇవ్వడం లేదా? భూమాత ధర్మపరుల్నే మోస్తుందా? అధర్మపరుల్ని మోయడం లేదా? జలం మంచివారి దాహాన్నే తీరుస్తుందా? చెడ్డవారి దాహాన్ని తీర్చడం లేదా? ఎటువంటి పక్షపాతం లేకుండా పంచభూతాలు ప్రకృతికి సహాయం చేస్తుంటే వీరందరి అధిపతి అయిన ఇంద్రుడు ఇంకెంత యోగ్యుడై ఉంటారు, ఇంకెంత గొప్పవారయ్యుంటారు? ఒక్కసారి మీరు ఆలోచించండి. అసలు ఇంద్రుడంటే ఇంద్రియాల్ని జయించిన వారు అని అర్థం. మీకు ఇంకొక రహస్యం చెప్పనా? ఆ ఇంద్రుడు మీలోనే ఉన్నారు. ఎస్, ఇంద్రుడు మనిషిలోని సెన్స్ ఆర్గాన్స్, ఇంద్రియాల్ని శక్తివంతం చేస్తారు. జీవాత్మలోని ప్రాణశక్తే ఇంద్రుడు. ఈ భూమిపై బ్రతకడానికి అన్ని విధాలా సహాయం చేసేదే ఇంద్రుడు. అది ఎలాగంటే, ఈ శరీరం పంచభూతాల సమ్మేళనం. భూమి ద్వారా చర్మం, ఎముకలు, నరాలు, మాంసం ఏర్పడ్డాయి. జలం ద్వారా వీర్యం, మజ్జ, మూత్రం, రక్తం ఏర్పడ్డాయి. అగ్ని ద్వారా ఆకలి, దాహం, నిద్ర, బుద్ధి ఏర్పడ్డాయి. వాయువు ద్వారా కదలికలు, పరిగెత్తడం, నడవడం, దాటడం ఏర్పడ్డాయి. ఆకాశం ద్వారా ధ్వని, భ్రమ, ఆలోచనలు, సందేహాలు ఏర్పడ్డాయి. ఇలా మనిషి పంచభూతాలతో ఏర్పడ్డాక వీటన్నిటినీ క్రమబద్ధీకరించే ప్రాణశక్తే ఇంద్రుడు. అటువంటి ఇంద్రదేవతను అహల్య ఇంద్రుడు కథలతో మన పురాణాల్లో కల్పితాలను సృష్టించి మనల్ని సత్యానికి దూరం చేసిందెవరో మీరే ఆలోచించండి.